నితిన్ గడ్కరీ ఆంధ్రప్రదేశ్ పర్యటనపై వార్తా వ్యాఖ్య వింటారు. రహదారుల అనుసంధానత అభివృద్ధి చెందినప్పుడు దేశ ఆర్థిక వ్యవస్థ కూడా వేగం పుంజుకుంటుందనే దార్శనికతతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశంలోని మారుమూల ప్రాంతాలకు కూడా సులభంగా చేరేలా రహదారుల నిర్మాణానికి ఇతోధికంగా నిధులు కేటాయిస్తున్నారు. అనుసంధానత అభివృద్ధి చెందితే అన్ని రంగాలకు లబ్ధి చేకూరుతుందని, రహదారులే సంపద సృష్టికి మార్గాలు అనే సంకల్పంతో మౌలిక సదుపాయాల కల్పనకు ప్రధానమంత్రి అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో దేశంలో తొంభై ఒక్క వేల కిలోమీటర్ల మేర జాతీయ రహదారులు ఉండగా ప్రస్తుతం వాటి సంఖ్య ఒక లక్ష నలభై ఆరు వేలకు పెరిగింది. అలాగే నిర్మాణ వేగం మూడు రెట్లు, మౌలిక వసతుల కేటాయింపులు ఆరు రెట్లు పెరగడం దేశ సర్వతోముఖాభివృద్ధికి బాటలు వేస్తోంది. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్లో రహదారులు, రవాణా రంగం బలోపేతానికి ఐదు వేల రెండు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడితో రెండు వందల డెబ్బై రెండు కిలోమీటర్ల పొడవునా ఇరవై ఏడు జాతీయ రహదారి ప్రాజెక్టులకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. కేంద్ర రవాణా, జాతీయ రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ ఇటీవల ఆంధ్రప్రదేశ్లోని మంగళగిరిలో ఈ ప్రాజెక్టులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. రాష్ట్ర అభివృద్ధికి, రవాణా రంగంలో విప్లవాత్మక మార్పులకు దోహదపడే దిశగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో కలిసి నితిన్ గడ్కరీ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. జాతీయ రహదారి ఎన్హెచ్ డెబ్బై ఒకటిలోని మదనపల్లె నుండి పీలేరు వరకు పంతొమ్మిది వందల తొంభై నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో యాభై ఆరు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఆధునికంగా నిర్మించిన నాలుగు వరుసల కారిడార్, అదేవిధంగా జాతీయ రహదారి ఎన్హెచ్ మూడు వందల నలభై సిలోని కర్నూలు నుండి మండ్యం వరకు ఎనిమిది వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయల వ్యయంతో ముప్పై ఒక్క కిలోమీటర్లకు పైగా నవీకరణ చేసిన నాలుగు లేన్ల రహదారులను కేంద్ర మంత్రి జాతికి అంకితం చేశారు. ఈ రహదారుల నిర్మాణం, విస్తరణతో ప్రయాణ సమయం తగ్గడంతో పాటు రవాణా సౌకర్యాలు మెరుగుపడతాయనడంలో సందేహం లేదు. వీటితో పాటు ఆంధ్రప్రదేశ్ అంతటా రహదారి అనుసంధానత పెంచే లక్ష్యంతో మరో ఇరవై ఏడు జాతీయ రహదారుల ప్రాజెక్టులకు నితిన్ గడ్కరీ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో జాతీయ రహదారి ప్రాధికార సంస్థ ఎన్హెచ్ఏఐ కింద ఉన్న జాతీయ రహదారుల పొడవు రెండు వేల పద్నాలుగులో నాలుగు వేల కిలోమీటర్లు కాగా రెండు వేల ఇరవై ఐదు నాటికి ఎనిమిది వేల ఏడు వందల కిలోమీటర్లకు పెరిగిందని, ఇది రాష్ట్రంలో మౌలిక సదుపాయాల అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వ నిబద్ధతకు తార్కాణమని పేర్కొన్నారు. Vijayawada, హైదరాబాద్ మధ్య కొత్త గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే నిర్మిస్తామని, దీనికి సమగ్ర ప్రాజెక్టు నివేదిక తయారు చేయాలని అధికారులను ఆదేశించామని చెప్పారు. ఈ రహదారి నిర్మాణం పూర్తయితే Vijayawada నుంచి హైదరాబాద్కు రెండున్నర గంటల్లోనే చేరుకోవచ్చని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లో ముందుకెళ్తోందని, ఇప్పటికే రాష్ట్రంలో రెండు పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయలతో రోడ్ల పనులు జరుగుతున్నాయని వివరించారు. ఈ ఆర్థిక సంవత్సరం ముగియక ముందే లక్ష కోట్ల రూపాయల కొత్త పనులు ప్రారంభించబోతున్నామని, వచ్చే రెండేళ్లలో ఆంధ్రప్రదేశ్లో రహదారులను అధునాతనంగా నిర్మిస్తామని హామీ ఇచ్చారు.
మరోవైపు రాష్ట్రంలో తొమ్మిది జాతీయ రహదారుల విస్తరణ ప్రాజెక్టులను కేంద్ర మంత్రి ప్రకటించారు. వాటిలో ఎనిమిది ప్రాజెక్టుల అంచనా వ్యయం ఇరవై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు కాగా హైదరాబాద్ Vijayawada గ్రీన్ఫీల్డ్ హైవే ప్రాజెక్టుకు అనుమతించారు. వీటితో పాటు ఏడాదిలో మరో లక్ష కోట్ల రూపాయల జాతీయ రహదారుల ప్రాజెక్టులు మంజూరు చేసేందుకు కేంద్ర మంత్రి అంగీకారం తెలిపారు. ఇలా ఉండగా రహదారులపై భద్రతకు సంబంధించి వాహనదారుల కోసం తెలుగులో రూపొందించిన గీతాన్ని ఈ కార్యక్రమంలో విడుదల చేశారు. బాగోగులు చూస్తాం, సురక్షితంగా ఉంటాం అంటూ శంకర్ మహాదేవన్ ఆలపించిన గీతాన్ని ఆవిష్కరించారు. గత దశాబ్దంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దార్శనిక నాయకత్వంలో భారతదేశంలో మౌలిక సదుపాయాలు అపూర్వమైన అభివృద్ధి సాధించాయి. దేశాన్ని ప్రపంచ ఆర్థిక శక్తి కేంద్రంగా రూపొందించాలనే ఆశయ సాధనకు ఈ అభివృద్ధి ఎంతగానో దోహదం చేస్తుంది. భారత్మాల పరియోజన వంటి మెగా ప్రాజెక్టులు అనుసంధానతలో విప్లవాత్మక మార్పులు తెచ్చాయి. ప్రధానమంత్రి గతిశక్తి, మేక్ ఇన్ ఇండియా వంటి కార్యక్రమాలతో పాటు వ్యూహాత్మక విధాన సంస్కరణలు భారతదేశాన్ని మౌలిక సదుపాయాల అభివృద్ధిలో అగ్రగామిగా నిలిపాయి. దేశంలో మౌలిక సదుపాయాలను ఆధునీకరించడం పట్ల ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి గల దృఢమైన నిబద్ధత అనుసంధానతను మెరుగుపరచడమే కాకుండా ఆర్థిక వృద్ధి, ఉద్యోగ సృష్టి, స్థిరమైన అభివృద్ధికి కూడా బాటలు వేస్తూ ఉండడం ఆహ్వానించదగ్గ పరిణామం. ఈ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రహదారుల నిర్మాణానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్న నేపథ్యంలో నితిన్ గడ్కరీ ప్రారంభించిన కీలక ప్రాజెక్టులు ఆంధ్రప్రదేశ్ను ప్రగతిపథం వైపు నడిపిస్తాయని ఆశిద్దాం. నితిన్ గడ్కరీ ఆంధ్రప్రదేశ్ పర్యటనపై వార్తా వ్యాఖ్య మీరింతవరకు విన్నారు. రచన ఎంఎల్ఎన్ మాధురి, వ్యాఖ్యానం పోపూరి మురళీకృష్ణ, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.